ఆసియాలోనే రెండో అతిపెద్దదైన మెదక్ CSI చర్చిలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు ప్రారంభమయ్యాయి. తెల్లవారుజాము నుంచే ఆరాధనలతో క్రిస్మస్ మహోత్సవం మొదలైంది. చర్చి ఆవరణలో సిలువను ఊరేగింపుగా మత పెద్దలు తీసుకువచ్చి ప్రతిష్ఠించారు. భక్తులకు Moderator incharge Bishop Rubin Mark దైవ సందేశాన్ని అందించారు. మెదక్ CSI చర్చిలో న్యూ ఇయర్ వరకు ప్రత్యేక ప్రార్థనలు కొనసాగనున్నాయి.
ఇంతటితో పత్రికల పాఠము సరే.
కాబట్టి నమ్ముదాం, ప్రభు రానై ఉంటున్నాడు. తండ్రి గారు మరొకసారి మరొకసారి మీకు హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మరి సమయంలో ప్రియులార ప్రకటనలు చదవగా విందాం. దానికి ముందుగా ఒక ప్రాముఖ్యమైనటువంటి ప్రకటన. తప్పిపోయినటువంటి ఒక కుమారుడు రాజేష్ సన్ ఆఫ్ కళ్యాణి, మరి ఉప్పుగూడ నుండి హైదరాబాద్ ఈ బాలుడు తప్పిపోయి దొరికినాడు. మరి మన పోలీస్ వారి దగ్గర ఉన్నాడు. ఈ క్రిస్మస్ ట్రీ దగ్గరని ఉన్నట్టుగా మాకు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి పేరెంట్స్ దయచేసి ఆ బాబును కలెక్ట్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం. కాబట్టి నమ్ముదాం, ప్రభు రానై ఉంటున్నాడు. తండ్రి గారు మరొకసారి మరొకసారి మీకు హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మరి సమయంలో ప్రియులార ప్రకటనలు చదవగా విందాం. దానికి ముందుగా ఒక ప్రాముఖ్యమైనటువంటి ప్రకటన. తప్పిపోయినటువంటి ఒక కుమారుడు రాజేష్ సన్ ఆఫ్ కళ్యాణి, మరి ఉప్పుగూడ నుండి హైదరాబాద్ ఈ బాలుడు తప్పిపోయి దొరికినాడు. మరి మన పోలీస్ వారి దగ్గర ఉన్నాడు. ఈ క్రిస్మస్ ట్రీ దగ్గరని ఉన్నట్టుగా మాకు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి పేరెంట్స్ దయచేసి ఆ బాబును కలెక్ట్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం. కాబట్టి నమ్ముదాం, ప్రభు రానై ఉంటున్నాడు. తండ్రి గారు మరొకసారి మరొకసారి మీకు హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మరి సమయంలో ప్రియులార ప్రకటనలు చదవగా విందాం. దానికి ముందుగా ఒక ప్రాముఖ్యమైనటువంటి ప్రకటన. తప్పిపోయినటువంటి ఒక కుమారుడు రాజేష్ సన్ ఆఫ్ కళ్యాణి, మరి ఉప్పుగూడ నుండి హైదరాబాద్ ఈ బాలుడు తప్పిపోయి దొరికినాడు. మరి.